నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా. మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి. ఎంతమంది సేమ్ రాశి వాళ్ళు ఉన్నారో కింద చూద్దాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. సూర్యుడు చంద్రుల యొక్క సంచారం వల్ల ఏర్పడే ఒక ప్రత్యేక సమయాన్ని కాలయోగం అంటారు. ఒక వ్యక్తి జాతకంలో పురోగతికి సూచనలు అందించే యోగం ఇప్పుడు ఏర్పడుతున్న రవి యోగం సర్వార్థ సిద్ధి యోగాలతో కలిసి అన్ని రాశుల వారికి విశిష్టమైన ఫలితాలు అందిస్తుంది. మేషరాశి వారికి కాలయోగం వృత్తిపరంగా కార్యాలయాల్లో అద్భుతమైనటువంటి అనుభవాల్ని మీకు ఖచ్చితంగా తీసుకొస్తుందని చెప్పొచ్చు. దాదాపుగా మేషరాశి వాళ్ళు నక్క తోక తొక్కినట్టే కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఏదైతే మీ కొలీగ్స్ ఆల్రెడీ గొడవలు ఉంటాయో అవన్నీ సెట్ అవుతాయి. మీ పై అధికారులతో ఏవైతే మీకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయో అవన్నీ కూడా సెట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వ్యాపారులకి స్నేహితుల ద్వారా బెస్ట్ ఆఫర్స్ అంటే బెస్ట్ ప్రాజెక్ట్స్ బయట నుంచి మీకు వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారి కోరికలను నెరవేర్చేలా ఉంటుంది ఈ యోగం. వాహనం, ఇల్లు, ఆస్తి ఖచ్చితంగా కొంటారు. వస్త్ర వ్యాపారం చేసి విదేశాలను విస్తరించే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే గార్మెంట్ ఇండస్ట్రీలో ఉన్నారో మీ యొక్క బిజినెస్ ఎక్స్పోర్ట్ బిజినెస్గా మారటమే కాకుండా వేరే కంట్రీస్లో కూడా మీరు మీ స్థాపించే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తల్లి వైపు నుంచి ఉన్న బంధువుల ద్వారా డబ్బులు వచ్చే పరిస్థితి కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. తులారాశి వృత్తి జీవితంలో పురోగతితో పాటు వ్యాపారంలో మంచి లాభాలు లభిస్తాయి. ఊహించని ధన సంపద పెరుగుతుంది. సామాజికంగా గౌరవం, కీర్తి ఇవన్నీ కూడా ఖచ్చితంగా పెరుగుతాయి. అయితే భద్రయోగం కూడా వీళ్ళకి కలిసి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కన్యారాశి బుధుడికి స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం ఇవన్నీ ఉంటాయి. శుభ పరిణామాలు, శుభవార్తలకు కారణమైనటువంటి బుధుడు ఈ రాశిలో ఉన్నంతకాలం కొన్ని రాశుల వారికి శుభ కార్యాలు చోటు చేసుకుంటే దీన్నే భద్రయోగం అంటారు. అలాగే శనీశ్వరుడు కూడా శని అనుగ్రహం కూడా కలిగే పరిస్థితి కనిపిస్తుంది. శనీశ్వరుడికి అధినేత అయినటువంటి కుంభరాశిలో ఇది ఏర్పడుతుంది. సో దీనివల్ల ఒకేసారి కాలయోగం, భద్రయోగం, శనియోగం ఈ మూడు ఒకేసారి వస్తున్నాయి. దాంతో ఈ రాశులన్నింటికి కూడా మంచిగా పాజిటివిటీ కనిపిస్తుంది. ఆర్థికంగా మకర రాశి వాళ్ళు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చక్కగా కలిసి వస్తుంది మకర రాశి వాళ్ళకి రానున్న రోజుల్లో. జీవితం ఎలా అనుకుంటే అలా జరిగిపోతుంది. అంటే మీరు అనుకోవడమే లేటు, మీరు ఎట్లా అనుకుంటే అట్లా జీవితం కరిగే పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే మీ ఆఫీసుల్లో ఇన్నాళ్ళు మిమ్మల్ని తొక్కేస్తున్నారో పై అధికారులు, వాళ్లే పిలిచి మిమ్మల్ని మెచ్చుకోవడమే కాకుండా ఇంక్రిమెంట్లు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కొత్త వాహన యోగం మకర రాశి వాళ్ళకి 100% కనిపిస్తుంది. ఆరోగ్యం విషయాలు మాత్రం మకర రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో. మీనరాశి ఈ కాలంలో పని భారం పెరిగినా అది ఆర్థికంగా మంచి ఫలితాలను ఇస్తుంది. అంటే ఈ టైంలో ఏదైతే ఈ మూడు కలిసి వచ్చే టైం ఉందో ఒక వారం 10 రోజులు, ఈ టైంలో మీకు పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. మీ పై అధికారులు కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ, ఇంట్లో కానీ ఎవరితో పెళ్ళిళ్ళు రావడం, ఇట్లా వరుస పెట్టి వర్కులు మీకు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కానీ అల్టిమేట్గా దాని రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. మీలో కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. ఏవైతే మీకు ఛాలెంజెస్ వస్తాయో వాటిని చాలా అద్భుతంగా మీరు ఫేస్ చేయగలుగుతారు. శివుని యొక్క అనుగ్రహంతో వైవాహిక జీవితంలో కూడా సంతోషం నిండబోతుంది. ఇన్నాళ్ళు మీ భార్యతో కానీ భర్తతో కానీ, భర్త భార్యతో, భార్య భర్తతో ఇబ్బందులు ఎదురైతే మీనరాశి వాళ్ళకి ఈ టైంలో వాళ్ళతో అన్ని ఇష్యూస్ క్లోజ్ అయిపోతాయి. సో స్పౌస్తో సంతోషంగా ఉండటం కంటే సంతోషం ఏముంటుంది?